ఆర్మూర్ మున్సిపాలిటీలో అక్రమాలపై విచారణ జరపాలని బీజేపీ డిమాండ్. ఆర్మూర్ మున్సిపాలిటీలో జరుగుతున్న అక్రమాలపై విచారణ చేపట్టాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మంగళవారం మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా municipal floor leader G V Narasimha Reddy మాట్లాడుతూ ప్రభుత్వ ఇరిగేషన్ భూములకు ఇంటి నెంబర్లు ఇచ్చి కోట్ల రూపాయలను దోచుకున్నారని అన్నారు. ఈ అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరపాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ అక్రమాలపై ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి స్వయంగా లేఖ రాశారని గుర్తు చేశారు. ఇప్పటి వరకు సుమారు ఆరు వందలకు పైచిలుకు అక్రమ ఇంటి నంబర్లు ఇచ్చారని ఆయన ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఉదయ్, కౌన్సిలర్ ఆకుల శ్రీనివాస్, నాయకులు శ్రీనివాస్ రెడ్డి, పాన్సీను, పులి యుగంధర్, కలిగౌడ్ ప్రశాంత్, ఉదయ్ గౌడ్, జాకీర్దార్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆర్మూర్ మున్సిపాలిటీలో అవినీతి అక్రమాలపై ఏదైతే అసైన్మెంట్ భూముల్లో, ఇరిగేషన్ భూముల్లో అక్రమంగా ఇంటి నంబర్లు ఇచ్చి వందల కోట్ల రూపాయలు ఇలా దోచుకుంటున్నారు. దీని మీద విజిలెన్స్ విచారణ జరపాలని కౌన్సిలర్లమైన మేము ఈ యొక్క ప్రాంతానికి ఎమ్మెల్యే అయిన పైడి రాకేష్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి స్వయానా లేఖ రాసి విజిలెన్స్ విచారణ జరపాలని ఆదేశిస్తే ఇప్పటిదాకా కూడా విజిలెన్స్ విచారణ జరపలే. తక్షణం విజిలెన్స్ విచారణ జరపాలని ఇలా భారతీయ జనతా పార్టీకి ధర్నాకు దిగింది. ఏదైతే ఇలా ప్రజల పేద ప్రజలు గురి చేసుకుంటే ఇదయ్యేటోళ్ళు ఇలా పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆర్మూర్లో విశాఖ స్కూల్ దగ్గర కానీ, ఏదైతే సాయి గార్డెన్స్ ముందర కానీ విలువైన వందల కోట్ల విలువైన అసైన్మెంట్ భూముల్లో ఇలా సుమారు ఆరు వందల నంబర్లు ఇస్తే ఇలా జిల్లా కలెక్టర్, నిజామాబాద్ జిల్లా కలెక్టరు ఇక్కడ డబ్బులు దండుకుంటుండు. ఆయన రాజీవ్ గాంధీ హనుమంత్ గారు ఇవాళ ఒక్కరోజు కూడా ఆర్మూర్ మున్సిపాలిటీకి రాలేదు. ఆయన జిల్లా కలెక్టర్ కాదు, జిల్లా కలెక్షన్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆరోపిస్తుంది. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా బోధన్ ఎమ్మెల్యే ఏదైతే సుదర్శన్ రెడ్డి గారు మంత్రి అయితే అనుకొని ఆర్మూర్కు విజిట్ చేస్తున్నాడు, మరి ఆర్మూర్లను వచ్చి అవినీతికి సహకరిస్తున్నావా, లేకుంటే పైడి రాకేష్ రెడ్డి గారు ఇచ్చిన లెటర్ పై నువ్వు విజిలెన్స్ విచారణకు ఆదేశిస్తావా అని సందర్భంగా డిమాండ్ చేస్తున్నావు. భారతీయ జనతా
మీరు ఇప్పుడు అన్నట్టుగా ఆర్డీఓ గారు అయితే ఆర్డీఓ గారికి అయితే లెటర్ పెట్టండి సార్.